ఎట్లా దీని నుంచి ఆ ఉన్నత స్థితికి ఎదగాలి అన్నదే మన సనాతన సాంప్రదాయం. కోరికలతో పెట్టుకొని నువ్వు ఇది చేస్తే అది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది, దీనివల్ల ఈ ఫలం, దానివల్ల ఆ ఫలం. అసలు అల్టిమేట్గా సనాతన సాంప్రదాయంలో ఒక భక్తి ఒక్కటి, శరణాగతి ఒక్కటి చాలంటే అదే మహామంత్రం. శరణాగతి మహామంత్రం. శరణాగతి కంటే అహంకార నిర్మూలం ఇంకా మహామంత్రం. అట్లా ఒకటి ఒక్కొక్కటి కర్తృత్వ భావం పోవటం, అహంకారం పోవటం, కోరిక పలచబడుతున్నా కొద్దీ కర్తృత్వం అహంకారం పోతుంది.
స్వామి, మన నిత్య జీవితంలో పూజా పునస్కారాలు అట్లాగే జపతపాలు ఎలా సాధనగా మార్చుకోవాలి మేము?
ఇక్కడ ఇంత చెబుతున్నారు కదా మీరు, త్రివిధావస్థల గురించి చెబుతున్నారు, సరే అవి మావే అయినా కానీ మాకు అర్థం కావట్లేదు, సుషుప్తిలో పొందే ఆనందం మాకు అనుభవంలోకి రావట్లేదు, దాన్ని చూడటం ఎట్లా కూడా కూడా తెలియట్లేదు. అంటే ఒక సాధన అంటే ఒకటి ఏంటంటే, మనం మెలకు వచ్చిన తర్వాత విషయంతో ఉండగానే ప్రతి విషయానికి వెంటనే ప్రతిస్పందించి వెంటనే అపార్థం జరుగుతూనే ఉంది. చూస్తే అర్థమవుతుంది. వెంటనే అపార్థం, ఏదైనా అనుకూలమో ప్రతికూలమో వదిలిపెట్టండి, అది ఉండగా వెంటనే ప్రతిస్పందిస్తాం, వెంటనే అపార్థం చేసుకుంటాం. ఇవి దీని ఇది ఒక అసలు మెయిన్ అహంకారానికి మూల లక్షణం. అంటే దేహాత్మ భావాన్ని బలపరిచే దాంట్లో అంతర్లీనంగా అంతరాంశంగా అది ఉంటుంది, అంతర్భాగంగా. ఈ రియాక్షన్స్ అట్లానే అపార్థం ఏంటంటే, అపార్థం అంటే రియాక్షనే, వెంటనే వేగంగా అది చిన్నంగా గమనిస్తూ మనం గమనించవచ్చు. వెంటనే గమనించి ఒక నిమ్మళం అలవాటు చేసుకుంటే ఆ మనసుకి అంత తొందరగా అహంకార మూలమైనటువంటి ఆ లక్షణాన్ని చిన్నంగా విడిపోతుంది. ఇది ముఖ్యమైన సాధన ఎవరికైనా, నాకైనా. నేను ఇది గమనించిన విషయం నా అనుభవంలో, నా అనుభవంలో కాదు, అందరూ గమనిస్తున్న విషయమే. కానీ యథాలాపంగా జీవితంలో ఏదో గడుపుతుంటాం మనం. అందుకని మనకి పెద్దగా దైవ దర్శనం కానీ లేకపోతే ఆత్మానుభవం కానీ చెప్పే తురియం కానీ ఇట్లాంటివి మనకు అనుభవంలోకి రావట్లే. మనసుకు అనుభవంలోకి, మనకు అనే మాట కంటే మనసుకు అనుభవంలోకి రావు. మనసు తాను గమనించుకుంటే ఎందుకు తెలియదు, వెంటనే తెలుస్తుంది. కాకపోతే దాన్ని అంగీకరించి దాన్ని అనుసరిస్తాం మనం. ఇప్పుడు ఒక వ్యక్తి ఏదో చెబుతున్నాడు, వెంటనే ఒక అభిప్రాయం, లేదా ఒక ముద్ర ఉంటుంది, ఒక జ్ఞాపకం ఉంటుంది. అసలు కోరిక కంటే కూడా ఆ కోరిక ఉందన్న ఇష్టం కదా అసలు, అది గుణం, అది కదా మనల్ని బాధ పెడుతుంది. ఇవన్నీ చూడాలి. ఇదే సాధన. రోజు మొత్తం కూడా వ్యవహారం ఉంది కాబట్టి, వ్యవహారంలో ఇదే జరుగుతుంది కాబట్టి ఇది ఊరుకుంటుందా అంటే ఇది అహంకారాన్ని తయారు చేస్తుంది, బలపరుస్తుంది, అహంకారాన్ని బలపరుస్తుంది. అసలే దేహాత్మ భావన జ్ఞానానికి అడ్డు అని తెలుస్తుంటే దాన్ని ఇంకా బలపరుస్తుంది, పటిష్టంగా తయారు చేస్తుంది, అల్ట్రాటెక్ సిమెంట్ లాగా తయారైపోతుంది.
కేశవరామ్ సిమెంటు, రామ్కో సిమెంట్స్ లాగా కాలంతో దృఢపడిపోతుంటాం. కాలం అంటే ఇదే, ఈ ఇది సాధన, ఇదే సాధన. ఇక మిగిలినవి మనకి రోజు అనుష్ఠానం, దేవతార్చన ఏ ఉన్నాయో అవన్నీ అవి చేసుకుంటూ ఇది ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఆ దేవతార్చనకి లేకపోతే ఆ మంత్రజపానికి, ఆ సాధనకి, ఆ మెడిటేషన్కి ఇది దోహదం చేస్తుంది. అక్కడ కూడా కుదరకపోవటానికి కారణం ఇదే అసలు మెయిన్ దేహాత్మ భావనే. ఒక మాట చెబుతారు రవి గారు, నిద్రపోయిన తర్వాత నిద్రపోయాక అందరం బాగానే ఉన్నాం, ఆనందంగానే ఉన్నాం, శాంతిగానే ఉన్నాం, నేను లేదు, నువ్వు లేదు, ఏ భావన లేదు, బాగానే ఉంది. లేచాక నేనన్న భావన దేహాత్మ భావంతో మనసుకి దేహాత్మ భావన వస్తూనే ఉంది. ఒక దేహాత్మ భావన రావటం అంటే అర్థం ఏంటంటే ఆకాశం అంత సమాచారం, ఆకాశం అంత దానికి ఆ సృష్టి స్థితి లయం మూడు కూడా ఏర్పడుతుంది. సృష్టి స్థితి లయము దేహాత్మ భావంతోనే ఏర్పడుతుంది. దేహాత్మ భావంతో ఆ మనసుకి రాగానే అసలు దాన్ని వర్ణించలేము, దాని స్థితిగతుల్ని వర్ణించలేము. అట్లాంటి లక్షణం ఏర్పడుతుంది. అంత ఆకాశం అంత భావం అనండి, జ్ఞాపకం అనండి, కాలం అనండి, అనుభవం అనండి, అనుభూతి, ఇవన్నీ కూడా దాంట్లో భాగమే. అంత ఆకాశం అంత ఉంది, ఎవరికి ఏమవుతుందో ఆ వైవిధ్యం కూడా అందులోనే వచ్చింది. ఆకాశంలో ఎటువంటి భేదం లేదు, వైవిధ్యం లేదు. కానీ ఆకాశంలో ఎట్లాంటి వైవిధ్యం లేదు. కానీ దేహాత్మ భావన వచ్చాక ఆహా ఆకాశంలో కూడా వైవిధ్యం వస్తుంది, అన్నిట్లో వైవిధ్యం వస్తుంది. వైవిధ్యం వస్తే మంచిదే, వైరుధ్యం కూడా వస్తుంది. ఇక అది అది సృష్టించేది నువ్వు ఉన్నా ఉంటుంది, అది ఉంటుంది అంటుంది, ఇది ఉంది అంటుంది, నేను తెలుసుకోవాలంటుంది, సాధన చేయాలంటుంది, బయటపడాలంటుంది, ఇవన్నీ అంటూనే ఉన్నాయి. ఇక్కడ నేను మనవి చేసేది ఏమిటంటే, సాధకులు ఇది వినే వాళ్ళందరికీ ఒకటి ఏమండి, ఆ చివరికి వెళ్ళిన తర్వాత, ఆ తురియ స్థితికి వెళ్ళిన తర్వాత పూర్తిగా నేనెవరో అర్థమైన తర్వాత చెప్పే మాట ఏం చేయక్కర్లేదు, ఊరకుండు అని అప్పుడు చెప్పే మాట, ఇప్పుడు చెప్పే మాట కాదు. ఇప్పుడే ఏం చేయొద్దని చెప్పలే. అక్కడికి వెళ్ళాక ఏమవుతుంది అంటే, ఇంకా నీకు ఏదో చెయ్యాలి, ఏదో పొందాలని ఒక కోరిక ఉంది కదా, ముందు అది వదిలిపెట్టు అని అక్కడ చెప్పే మాట అది. ఇంట్లోకి వెళ్ళాక సామాన్లు కింద పెట్టమని చెబుతారు ముందు నేర్పేటప్పుడు, నాన్న అక్కడ పెట్టేసాయి, ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కూడా అటు పక్కన పెట్టి ఆయన కూర్చోండి అంట. అక్కడ వాళ్ళు బయలుదేరంగానే సామాను కింద పెట్టండి అని అనం కదా మనం అంటా, అంటే అనొచ్చేమో, అంటారేమో తెలియదు నాకు.
కానీ మనం బయలుదేరినప్పుడు మనకు ఆసక్తులు అయితే, గౌరవం ఉంటే, పెద్దలం అయితే మీరు అటు పెట్టండి మేము తీస్తామని అంటారు. మన అట్లాంటి అవకాశం ఇక్కడ లేదు. అట్లా సామాన్లు తీసే అవకాశం ఎవరికి వాళ్ళే తీసుకోవాలి. ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి, ఎక్కడ ఎత్తుకోవాలి అక్కడ ఎత్తుకోవాలి. అదేదో సినిమాలో చెప్పినట్టుగా ఆయన ఎక్కడ తలంచాలో తెలుసు, ఎక్కడ అత్తగారింటికి దారేదని, అదేమో అత్తారింటికి దారేది సినిమా, ఇది ఆత్మనే స్వక్షేత్రానికి దారిది.
నెగ్గాలో ఎక్కడ తగ్గాలో దారి లేదు.
దారి లేదు అసలు. దారికి అడ్డున్నవన్నీ తొలగిస్తున్నాం, ముళ్ళ కంచెలు, చెట్లు, చేమలు, దారి ఏం లేదు అసలు.
తొలగిస్తుంది.
ఉన్న చోటే పెద్ద పొగ కమ్మింది, అహంకారం అనే పొగ, దేహాత్మ భావనే అహంకారం. నేను ఇక్కడ మనవి చేసేది ఏంటంటే, ఇవి చెప్పేవన్నీ కూడా ఏమండి ఇంతగా మీరు చెప్పదలుచుకుంది ఏమిటి, సాధన చేయొద్దనా, లేకపోతే త్రివిధ అవస్థలు చూస్తే సరిపోతా? చూడటమే గొప్ప సాధన అది. అసలు చూడలేము, ఇది ఇంతే కదా అనిపిస్తుంది. సరే, చూడటం మొదలుపెట్టిన తర్వాత చుట్ట చిట్ట చివరికి వెళ్ళాక ఏమవుతుంది అంటే, అదిగా నేను ఉండాలని, అది ఇంకా ఎక్కువసేపు ఉండాలని, అది నేను అవ్వాలని, ఇట్లాంటి ఒక చిన్న చివరి ఒక ఆటంకం ఒకటి ఉంది. అప్పుడు ఊరుకుండు అని అప్పుడు చెప్పే మాట, ఏం చెయ్యక్కర్లేదు, ఇది కూడా చెయ్యక్కర్లేదని అప్పుడు చెప్పే మాట. మీకు అర్థమైందా రవి గారు?
అర్థమైంది స్వామి, చాలా బాగుంది.
పిల్లవాడు క్లాస్ అయిపోగానే మూసినట్టు పుస్తకాలు అంతే, ఇంకేముంది చేయటానికి, క్లాసే అయిపోయింది.
లేదా
అట్లానే ఇక్కడ కూడా ఆరంభంలో మన సంప్రదాయం, మన సంస్కృతి ఎంత అద్భుతమైంది, మన సనాతన సాంప్రదాయం. ఈ అహంకారం పోవటానికి ఇందాక నేను చెప్పాను, అహంకారం వచ్చాక సృష్టి అనంతంగా ఆకాశం అంత సముద్రం అంతుంది. అహంకారం పోయిన తర్వాత, అహంకారం వచ్చాక అంత అజ్ఞానం అనండి. అహంకారం పోయిన తర్వాత మళ్ళీ ఆ జ్ఞానం కూడా ఆకాశం అంతుంది. మళ్ళీ అదే అది ఆకాశమే రెంటికి, అజ్ఞానానికి జ్ఞానానికి, జ్ఞాన అజ్ఞానాలు రెండు కలిసే ఉన్నాయి. అందుకని ప్రారంభంలో మన సంప్రదాయంలో అహంకారం పోవటానికి ఆకాశం ఎంత ఎట్లా ఏర్పడిందో అహంకారం అన్ని రకాలుగా అహంకారం పోవటానికి కూడా అన్ని విధి విధానాలు తెలుసుకోవచ్చు. మీ ఇష్టం. పొద్దున్న లేచి పడుకునేంత వరకు అనేక వైవిధ్యాలతో కూడిన ఈ కర్మలో ఎట్లయినా తెలుసుకోవచ్చు. మార్గమే లేదు, ఇది అనే పర్టిక్యులర్ లేదు. అది మార్గము గామ్యము ఇది లేదు అంటే ఇదే అనే విధానం లేదు.
లేదండి.
ఎవరికి ఏది ఇష్టమో ఆ వైవిధ్యంలో ఎవరికి ఏది నచ్చుతుందో అటువైపు వెళ్ళే వెళ్ళే అవకాశం ఉంది, అనుగ్రహం ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి ఆరంభంలో అందరం చేసుకోవాల్సిందే, వదిలిపెట్టడానికి కుదరదు. ఏదైతే అది మన సంప్రదాయం చేయాల్సిందే. జ్ఞానం వద్దన్నారు కానీ ఇక్కడ ఇది వదిలిపెట్టకూడదు. ఇది వదిలిపెట్టాక నువ్వు కనుక్కోవటానికి ఉండదు అసలు. ఇంకొకటి ఏంటంటే, ఒక రకంగా చెప్పాలి అంటే కనుక్కున్న తర్వాత వదిలిపెట్టే అహంకారం పోతుంది. కనుక్కోకముందు వదిలిపెడితే మళ్ళీ అహంకారం మళ్ళా బలపడుతుంది. అహంకారమే తిరిగి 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 అది ఎట్లాంటిది అంటే క్యాన్సర్ పుండులో ఉన్న ఆ క్యాన్సర్ కణం లాంటి, అది యాసిడ్లో పోసినా కూడా తిరిగి ఆడుకుంటూనే ఉంటుందట. అలా పునరావృత్తి పునరుత్పత్తి అవుతూనే ఉంటుంది అహంకారం. అందుకని కాదు అవునులో కూడా అహంకారం ఉంది. పూర్తి చేరిన తర్వాత అదే భగవాన్ చెప్పారు, ధ్యానం చేయకు సంస్థితిమయుండు, ఉన్నానని భావించకు సంస్థితిమయుండు, ఉండటం గురించి భావించకు ఉన్నావు అది చివరి మాట. ఇది వరకు చెప్పుకున్నాం కాబట్టి ఇది నా మనవి. ఈ అంటే బాగా అర్థం చేసుకోవాలి మన దినచర్య, మన సంప్ర మనకు సంప్రదాయము, సంస్కృతి, దేశకాలాలను బట్టి ఏర్పడినవి, ఇష్టాయిష్టాలు, ఇవన్నీ చేసుకోవాల్సిన తప్ప. కానీ గమనిస్తూ అర్థం చేసుకుంటూ అందులో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేయాలి. ఒక పీజీ స్టూడెంట్, ఎంఎస్ స్టూడెంట్ లాగా అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాటి రావాలి. అప్పుడు ఆ మాటకి ఏమన్నారంటే చివరిలో ఒక చిన్న మిణుకు మిణుకుమంటూ లవలేసే అహంకారం ఉంటుంది అక్కడ కూడా. ఎట్లాంటిది అంటే గాఢ నిద్రలో నేను అనుభవించాను, పొద్దున్న లేచి చూస్తాను, అది అసలు మూల అహంకారం, మూల అహంకారం మూల చైతన్యంలో ఉంది. అదే అది కూడా పోవటానికి అది వదిలిపెట్టామని అప్పుడు చెబుతారు. అప్పటిదాకా ఇవన్నీ నేర్చుకుంటానికి ఉపయోగపడేవి, అన్ని సమస్తం ఉపయోగపడేవి. కానీ అందులోనే వస్తుందన్న భ్రమ మాత్రం వదిలిపెట్టాలి. దాని నుంచే వస్తుంది నాకు ఇదే మార్గం, ఇదే విధానం, అది అది రాదు. ఇప్పుడు ఒక ఇంజనీరింగ్ పుస్తకంలో ఉదాహరణకు ఒక బ్యాటరీ ఎలా తయారు చేయాలని ఉందనుకోండి, బ్యాటరీ తయారైపోయిందా తెలవంగానే అంతే చెయ్యాలి. నీకు నువ్వన్నీ సమకూర్చుకొని ఆ బ్యాటరీ తయారు చేసుకోవాలి. బ్యాటరీనో రోబోనో ఏదో, ఇప్పుడు ఏఐజే అని ఉంది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏదో ఒకటి చేయాలి. జిఐఏనా జిఐఓ ఏదో పేరు ఏదైతే మీకు అర్థమవుతుంది. కాబట్టి ప్రాక్టికల్గా. కాబట్టి ఇప్పుడు ఇదంతా కూడా మనం ఈ అందులోనే వస్తుంది అనుకోవటం ఎట్లాంటిదంటే, ఇంతలో వస్తుంది అని ఒక పూజ అనుకోండి, విగ్రహారాధన అనుకోండి, క్షేత్రం అనుకోండి, మీరు ఏ పేరైనా పెట్టండి, నేను లేదంటల్లా దాన్ని. అందులో కాదు, ఇక్కడ ఉంది, మొత్తం తెర ఇక్కడే ఉంది. కానీ అక్కడ వస్తుంది అన్నా వస్తుందా రాదా వదిలిపెట్టండి, ముందు చూడండి ఉందా లేదా, ఇది నిజమేనా, ఆ త్రివిధావస్థలు ఎట తెలుస్తుంది అని అనొద్దు. త్రివిధావస్థలను చూడండి, వస్తుందో రాదో తెలుస్తుంది. ఎందుకు రాదో, ఎందుకు వస్తుందో, అసలు ఎందుకు వచ్చిందో, ఎందుకు ఎంత క్యాజువల్గా ఉన్నా అన్నీ తెలుస్తాయి. అట్లా చూడకుండా మీరు ప్రాక్టికల్గా లేకుండా, మనం మనసు ప్రాక్టికల్గా లేకుండా ఇందులో వస్తుంది, ఇందులో వస్తుంది, ఇందులో వస్తుంది అంటే అట్లా వచ్చేది కాదు. ఇదే బాహ్యమైన ఫలం వస్తుంది. ఒక పూజ చేయటం వల్ల ఇంట్లో కష్టం తీరవచ్చు, తీరవచ్చు అంతే. కానీ అన్నిటికీ అది పరిష్కారం కాదు. కానీ మరి అన్నిటికీ పరిష్కారం కాదు అని కోరిక తీరుతుందని మరి పూజలు చేస్తున్నాం కదా అంటే, అ- అట్లా అన్నిట్లో చూడటం కోసమే అది వచ్చింది. కోరిక ఏమిటో చూడటానికే అన్ని కోరికలు, కోరిక తీరటం తీరకపోవటం తెలుసుకోవటం గురించి అన్ని కోరికలు, అన్ని పూజలు, అంతే, అంతకంటే ఏం లేదు. తన్న తనది మన సనాతన సాంప్రదాయం. ఎట్లా దీని నుంచి ఆ ఉన్నత స్థితికి ఎదగాలి అన్నదే మన సనాతన సాంప్రదాయం. కోరికలతో పెట్టుకొని నువ్వు ఇది చేస్తే అది అవుతుంది, అది చేస్తే ఇది అవుతుంది, దీనివల్ల ఈ ఫలం, దానివల్ల ఆ ఫలం. అసలు అల్టిమేట్గా సనాతన సాంప్రదాయంలో ఒక భక్తి ఒక్కటి, శరణాగతి ఒక్కటి చాలంటే అదే మహామంత్రం. శరణాగతి మహామంత్రం. శరణాగతి కంటే అహంకార నిర్మూలం ఇంకా మహామంత్రం. అట్లా ఒకటి ఒక్కొక్కటి కర్తృత్వ భావం పోవటం, అహంకారం పోవటం, కోరిక పలచబడుతున్నా కొద్దీ ఆ కర్తృత్వం అహంకారం పోతుంది. మంత్రం కంటే బలమైంది. అంటే ఈ విధంగా దైవం కంటే కూడా అహంకారం పోవటం చాలా బలమైంది. అది దైవమే, అన్ని దైవమే, దైవం యొక్క లీల. ఈ- ఇవన్నీ తెలుస్తాయి మనకి. నేను నేను అనకుండగా నేను తల్లి గర్భంలో ఉన్నప్పుడు నా శరీరాన్ని, నా మనసుని, నా బుద్ధిని, నా అంతఃకరణని ఏ తయారు చేసిందో బయట నా బాహ్య జీవనంలో కూడా అదే తయారు చేసింది, అదే నడుపుతుందన్న సత్యం పోతే అహంకారం, శరణాగతి, ఇట్లా ఎన్ని ఎన్నో ఎన్నో రకాలుగా సత్యాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు.